నాటి కోడి మసాలా అంతా పోసి నాటి కోడికి కాల్చేది. ఇట్లా బాగా దిగాల ఇట్లా ఇట్లా.
డాడీ, ఇది నాటి కోడి అంటారా? బాగుంటుందా? బాగుంటుంది కదా.
చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ ఫ్రై మసాలా అంతా మిక్సు, ఉప్పు కారం అంతా వేసి ఇట్లా చూడు అంతా ఇట్లా కోసుకునేసి ఇప్పుడు దీనికి అంతా మిక్స్ చేసుకునేసి నూనె ఎత్తుకో.
నూనె తీరా.
సో నూనె రోజు పోసుకుందాము. సో ఇట్లా నూనె పోసుకునేసి ధనియాల పొడి అంతా ఇట్లా వేసుకునేసి అన్ని మసాలా మిక్స్ మసాలా ఇట్లా వేసుకుందాము, ఇట్లా వేసుకుందాము. సో నూనె మిక్స్ ఇంత తిక్కుగా మసాలా అంతా ఇట్లా పోసుకుందాం బాగా కొట్టేదంట. అన్నీ మిక్స్ చేసిండే దీంట్లో మసాలాకి. సో బాగా వస్తుందా?
బాగుంది. ఇదంతా ఒక కేజీ వరకు వస్తుందా?
ఒక కేజీ కోడి. ఇప్పుడు అగ్లాకి ఎత్తుకొని పోయి అగ్లా కలుపుకునేది ఇట్లా. దానిపైన యాదన్నా రెండు కెట్లు ఎక్కురా, కెట్లో రాయ, ఇది ఏమన్నా పెట్టాల ఇట్లా ఇట్లా పెడదాం రా చెప్పు. ఎవరు కలుద్దామా? ఎవరు?
ఇవాళ అట్లుంటుందా?
కాద్దాము.
ఇది కాదమ్మా లివర్. లివర్ అట్లా రెడీ కాల్చేది సూపర్ ఉంటుంది.
ఉప్పు కారం అంతా కరెక్ట్గా పుట్టి
రెడీ, సూపర్ ఉంటుంది కదా.
ఇంకా అది బాగా ఎర్రగా తిరగాలి కదా.
ఏ లివర్ బాగుంటుందా? కోడి కోడి
ఇది కోడి తిప్పుదాం కోడిని.
రెడీ, కాలు తినొచ్చా? కాలు తినకూడదు అంటావు.
ఆ మసాలా కింద టేస్ట్ లివర్
చూడు, నాకు చేసి
సూపర్గా ఉంది.
రాజ్ కుమార్ చేయలేదు కదా, సక్కత్తుగా ఉండకుండా ఇంకెట్లుంటుంది?
నూనె తిను.
ఏ పొగ రెడీ రెడీ ఎప్పుడు తను తినదే
ఇంకా హాఫ్ అన్ అవర్ ఒక అవర్ అవుతుంది.
తిన్న కాలు ఆ కాళ్ళు ఎప్పుడు కలుతావా? రెడీ ఈ కాలు అంటే నేను తినుకుంటా.
ఆడు చెప్పు మోక్షకి.
మాషక్క
మోక్ష ఎప్పుడవుతుంది తిందామని చూస్తా ఉండవా?
అవును డాడీ, చూస్తుంటే నోట్లో నీళ్ళు కారుతా ఉంది.
ఉల్టా పెట్టు,
ఓ వెనకాల అంత బాగా కాలుతుందా?
రెండు పక్కలతో ఉంది. ఇట్లా ఇదే ఇట్లంతా ఇట్లా రావాలా, అప్పుడే బాగా కాళ్ళు ఇంకా బాగుండే టేస్ట్.
రెడీ బాగుంటుంది కదా నిజంగా.
ఇంకా ఇంకా అయింది, ఇంకా అంతా ఇంకా తిందామా?
అప్పయ్యా, ఈ కోడి అంతా నీకేనా?
నాకు మాత్రమే.
రాందా రావే
సరే.
చూడు చూడు ఎట్లా కాదు.
ఫస్ట్ నాకే. నాకు నుంచి
ఎట్లుంది సూపరా? అబ్బా చక్కగా ఉంది. చూడు ఎట్లా వస్తుంది. దా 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 మోక్ష నూరు తిను. దా బాగుంది కదా?
సూపర్ ఉంటుంది.
ఎట్లా వచ్చింది?
సూపర్
ఉప్పు కారం ఎట్లుందా? చూడు ఎంత బాగా వస్తుంది.
చూడండి ఎంత బాగుందో.
అప్పయ్యా బాగుంది అని చెప్పేసి కెమెరాకి చెప్పుకున్నా, మీ డాడీ చెప్తున్నావా?
కాదు, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ కదా? సూపర్ ఉంది.